విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ వర్ధంతి సందర్భంగా ఠాగూర్ మే 7న 1861న కలకత్తాలో జన్మించారు. తల్లిదండ్రులు తండ్రి దేవేంద్రనాథ్ ఠాగూర్, తల్లి శారదాదేవి. ఆగస్టు 7, 1941లో మరణించారు. భారతదేశానికి జనగణమన, బంగ్లాదేశానికి అమర్ సోనార్ బంగ్లా రెండు జాతీయ గీతాలు ప్రాణం పోశారు. జ్ఞానపీఠంగా కలలుగన్న విశ్వభారతి విశ్వవిద్యాలయాన్ని శాంతినివాసంగా
నిదానంగా చదువు, నిదానంగా చదువు.
మార్చి శాంతినికేతనం ఎగురవేశారు. ప్రపంచ సాహిత్య చరిత్రలో గీతాంజలి కావ్యానికి ప్రతిష్టాత్మకమైన నోబెల్ బహుమతి అందుకొని మొట్టమొదటి భారతీయుడిగా ప్రసిద్ధి పొందాడు. కవిగా, రచయితగా, గాయకుడిగా, చిత్రకారునిగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా తన విశాలమైన హృదయంతో విశ్వకవి బిరుదు పొంది తన కీర్తి కిరీటాలతో ప్రపంచమంతా వ్యాపించారు. గీతాంజలి కవిత. ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనిషి సగర్వంగా తలెత్తుకు తిరగగలడో, ఎక్కడ మన చదువు విజ్ఞానము మూఢనమ్మకాల్లో ఇంకిపోదో, ఎక్కడ మనిషి ఒక తోటి మనిషిని దోచుకోడో అక్కడ ఆ స్వేచ్ఛా స్వర్గంలోకి ఈ దేశాన్ని మేలుకొల్పని అన్నారు.